నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. హర్ష డిజైనర్ బోటెక్ గచ్చిబౌలికి వచ్చానండి. అంతే కదా, కరెక్ట్ చెప్పానా?
అంతే. అంతే.
పేరు మార్చాక మనకి డిస్కౌంట్లు కూడా పెంచిందండి. సో ఈరోజు అన్నీ కూడా చాలా మంచి వెరైటీస్ కనబడుతున్నాయి.
<laughs> ఆ! ఇవాళ ఎక్స్‌క్లూజివ్ వెరైటీస్ ఉన్నాయి.
నాకు కూడా ఒక రెండు అర్జెంటు కొనేయాలంది.
కొంచెం ఎక్స్‌క్లూజివ్ అన్నప్పుడు డిస్కౌంట్ కూడా ఎక్కువే ఉంటది కదా!
ఉండాలి కదా, ఉండాలి కదా మరి.
ఆ! అంటే అవును.
అలాగే నీ దగ్గర ఏంటంటే కలర్ కాంబినేషన్స్, ఆ ఫ్యాన్ ఏమంటారు, ఆ బ్యాంక్ నీకు ఉంది అలా మొదటి నుంచి కూడా.
అవును. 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 అవును.
సో ఈరోజు చూపించేవన్నీ కూడా ఇటువంటి వెరైటీ ఏం శారీస్?
ఆహ్, ఇవాళ టస్సర్స్ అన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ టస్సర్స్ ఉన్నాయి. టస్సర్స్ కూడా నార్మల్ ప్రింటెడ్ టస్సర్స్ కాకుండా చాలా ఎక్స్‌క్లూజివ్ టస్సర్స్ ఉన్నాయి. ఆహ్, కోరాస్ ఉన్నాయి కొన్ని. కొన్ని రా మ్యాంగో అంటే పునియా సిల్క్ ఉన్నాయి.
ఓ
టిష్యూ పట్టు ఉన్నాయి. ఆహ్, బేసికల్లీ అన్నీ కంబైన్డ్‌గా ఉన్నాయి.
అంటే ఒక్క మాటలో హ్యాండ్లూమ్ శారీస్ మనకి కొంచెం డిజైనర్ శారీ కావాలి అని అనుకునే వారికి యూజ్ అవుతుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్స్. హ్మ్. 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 కొంచెం ప్రీమియం సైడ్ ప్రైజెసే. సో, ప్రీమియం సైడ్ కాబట్టి అందరికీ అఫోర్డబుల్ ఉండాలి కాబట్టి కొంచెం ఎక్కువ డిస్కౌంటే ఇస్తున్నాం.
ఓకే, తప్పకుండా. ఎంతవరకు డిస్కౌంట్?
ఇరవై ఐదు శాతం ఇస్తాం.
మంచి డిస్కౌంట్.
హ్మ్.
మరి ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం.
హ్మ్.
ఫస్ట్ శారీ వచ్చి కోరా టస్సర్, సారీ టస్సర్ శారీ వస్తుందండి.
టస్సర్. హ్మ్.
ఇది వచ్చి మొత్తం మనకి ఫ్లోరల్ ప్రింట్ తోటి వచ్చింది.
ఆ! ఇది ఇది శారీ అంతా చెక్స్ వీవింగ్ వస్తది.
శారీ అంతా చెక్స్.
ఆహ్, మళ్ళీ సిల్వర్ జరీతోని రెండు వైపులా. అండ్ ఇది కోల్కతా ఆ!
టస్సర్ కోర ఎంత బాగుందో కదా.
కోల్కతాలో వీవ్ అయితది కదా! చిప్స్ మస్లిన్ పైన అలాంటి వర్క్ వచ్చింది దీనిపైన.
ఓ అది వచ్చింది మళ్ళీ కదా.
యాహ్!
ఓకే, గీని మట్కా అలాగా చిన్న కాయిన్ ఉండి శారీలోనే పెట్టి యూజ్ చేస్తారు.
ఆ! అలా. హ్మ్. హ్మ్. ఇది పల్లు అండ్ బ్లౌజ్.
పళ్ళులో కూడా చూసావా దేశీ టస్సర్ ఎంత బాగా ఇచ్చారో.
అవును. హ్మ్.
ఇక్కడ దేశీ టస్సర్ వచ్చింది, ప్యూర్ దేశీ టస్సర్ వచ్చిందండి.
ఇక్కడ వెనకాల వైపు తెలుస్తది మనకి. హ్మ్.
శారీ అంతా టస్సర్ కూర.
హ్మ్. ఇది బ్లౌజ్.
చాలా స్పెషల్స్ ఉన్నాయి ఇందులో.
ఆ!
ఇది మనకి డిజిటల్ ప్రింట్ వస్తూ మళ్ళీ చక్క చిన్న చిన్న కాయిన్స్ ఉంటాయి కదా, అవి ఈ చీరలోనే పెట్టి వీవ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
చాలా బాగుంది చీర, మంచి పేస్టల్ షేడ్.
హ్మ్.
ఎంత?
సింగిల్ పీస్.
సింగిలే.
ఆ! Single piece. Nine thousand five hundred.
దీని మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తావు అంటే ఎంత తగ్గిపోతుంది?
ఆ! చాలా.
లెక్కల్లో పూర్ నేను.
<chuckles> ఎయిటీన్ హండ్రెడ్, టూ థౌసండ్ వరకు తగ్గుతది.
చెప్పు.
అంటే సెవెన్ థౌసండ్ చేంజ్‌లో వచ్చేస్తది మీకు ఈ సారీ.
మరి నేను తీసేసుకుంటాను, తిట్టుకోకండి.
<laughs> ఆ!
ఇక్కడ పెడుతున్నాను.
పెట్టండి.
సరే, ఎవరు కాల్ రాకపోతే నాకే అవునా?
<chuckles> మీకే. వచ్చినా సరే తీసుకోండి ఆంటీ, తెప్పిస్తాను మళ్ళీ.
సరే, బెస్ట్ ప్రైస్ అండి, చాలా మంచి ధరలో మంచి క్వాలిటీ శారీ.
ఆ!
ఎంత బాగుందో నిజంగా,
ప్యూర్ కోరా.
నెక్స్ట్ లెవెల్ ఉంది చీర.
హ్మ్. ఇది రెండు వై సిల్వర్.
మొత్తం మనకి సిల్వర్ ఒకటి వచ్చింది.
మంచి బేబీ పింక్ పల్లు.
చాలా బాగా తెచ్చావు ఈసారి హర్ష, వెరైటీస్ అన్నీ బాగున్నాయి.
ఆ! ఇది బ్లౌజ్.
పట్టు బ్లౌజ్ వచ్చింది, చాలా
పట్టు బ్లౌజ్. కోరా మన దగ్గర ఎప్పుడైనా పట్టు బ్లౌజే.
మంచి పార్టీ వేర్ శారీ అండి.
ఆ!
కోరా లవర్స్కి అద్భుతంగా నచ్చే చీర.
Thirteen thousand six fifty.
దీని మీద మనకి twenty five percent discount.
Twenty five percent off.
ఇందులోనే మనకు ఇంకొక కలర్.
మీ దగ్గర ఇలాంటి సారీ ఉంది, మీరు కట్టుకున్నారు.
ఎంత బాగుందో అసలు కదా.
ఎక్కడ తీసుకున్నారో తెలీదు గానీ.
నేను కూడా ఇంతకుముందు కోర కట్టేదాన్ని కాదు, ఒకసారి ఎందుకో కట్టాక చాలా బాగా అనిపించింది.
ఆ!
లైట్ వెయిట్ ఉండడం, ఆ ఫంక్షన్ అంతా అయ్యేదాకా అదే చీరతో ఉండడం, అప్పటి నుంచి కోరా లవర్ అయిపోయాను.
నేను గూడా కోరా కట్టుకోవాలంటే నిల్చుంటదేమో, అంటే నేను కొంచెం లావు గదా! నిల్చుంటదేమో అన్న ఫీలింగ్‌లో ఉండేదాన్ని. ఇప్పుడు నేను కోరా చాలా కాన్ఫిడెంట్‌గా కడుతున్నా. ఇది గూడా కోరానే, టిష్యూ కోరా.
కోర అవును, అంటే ఎంత ప్యూర్కి వెళ్తే ఇప్పుడు ఇంకా మంచి క్వాలిటీ వస్తున్నాయి.
చాలా కాన్ఫిడెంట్‌గా కడుతున్నాను. ఆ! అవును.
ఫస్ట్లో అయితే కొంచెం రఫ్గా మనం భయం వేసిన మాట నిజమే, చేతులు కూడా కట్ అయ్యేంత రఫ్ ఉండేది.
హ్మ్. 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 అవును. హ్మ్.
కానీ తర్వాత తర్వాత మంచి హ్యాండ్లూమ్ వస్తుందండి.
హ్మ్.
వీళ్ళు అలా వెతికి పట్టుకుంటున్నారు.
హుహు.
ఎప్పుడూ ఉన్నాయి ఇవి, అప్పుడు దొరికేవి కాదు, ఇప్పుడు బాగా దొరుకుతున్నాయి కదా.
అంతే. పట్టు బ్లౌజ్.
అసలు మామూలుగా లేదు చీర, మంచి ఇంగ్లీష్ కలర్ బాగుందండి.
ఆ! చాలా మంచి సారీ.
మొత్తం సిల్వర్ బుట్టి వచ్చింది, కలరే ఈ చీర హైలైట్.
Nine thousand four fifty.
ఇది పక్కకే, ఇది పక్కకేనండి, అంత బాగుంది.
<laughs> Nine thousand four fifty.
అంటే నేను ఇక్కడ పెడతాను, లాస్ట్లో ఎవరు తీసుకోపోతే మాత్రం నాదే, ముందే చెప్తున్నా కదా.
ఆ! <chuckles> సేమ్ మోడల్‌లో బేబీ Pink colour.
ఇప్పుడు మీరు ముగ్గురు సిస్టర్స్ అలా ప్లాన్ చేసుకోవచ్చు, లేకపోతే మా కోడలు మా అమ్మాయి ప్లాన్ చేసుకోవచ్చు, అలా మీ ఇంట్లో ఇద్దరు అమ్మాయిలు ఉన్నా అలా కొనొచ్చండి.
ఆ! అలా. హ్మ్. అవును. అలా బావుంది.
ఇప్పుడు తను ఇస్తున్న ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే మనకి సెవెన్ థౌజండ్ చేంజ్లో వచ్చేస్తుంది.
హ్మ్.
ఇవి రావాలా, అంత మంచి చీర, పట్టు బ్లౌజ్.
హ్మ్. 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 అవును. పట్టు బ్లౌజ్.
ఆ పింక్ బ్లౌజ్ మళ్ళీ వేరే వేరే పర్పుల్ శారీకి అన్నింటికి వేయచ్చు.
వేరే వాటికి అన్నిటికి ఎయొచ్చు. మల్టీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు.
ఎంత బాగుందో, సూపర్ ఉందండి అసలు శారీ బాగుంది.
నైన్ థౌసండ్ ఫోర్ ఫిఫ్టీ. హ్మ్.
ఇది అంతే.
ఆ! అంతే సేమ్.
సో వీళ్ళ దగ్గర స్టిచ్చింగ్ కూడా ఉంది కాబట్టి మీరు బ్లౌజ్ను మంచిగా డిజైన్ చేసుకుని కూడా తెప్పించేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు మనం ఫస్ట్ చూసాం కదా, అలాంటి దాంట్లో కొంచెం హెవీగా ఇది కూడా సింపుల్గా వద్దు.
అలాంటిదే ఇది. ఆ! హ్మ్. పట్టు బ్లౌజ్.
ఇప్పుడు వీళ్ళు అక్క ఉందనుకో, నీ ఇలాంటి దానికి ఇది ఇంటి పెద్దదాని, తర్వాత ఇద్దరికి చిన్న బూటి.
అంతే. <laughs> పెద్దరికం. <laughs> అంతే. కొంచెం పెద్దరికం.
కానీ ఇది కూడా బాగుంది, చాలా బాగుంది శారీ.
హ్మ్. Thirteen thousand six fifty.
అంతే, ఇది కూడా ఫోర్టీన్ థౌజండ్ చేంజ్లో ఉందండి.
ఆ! ఆ! అంతే. ట్వంటీ ఫైవ్ పర్సెంట్.
దీని మీద కూడా మనకు దగ్గర దగ్గరగా మూడు వేలు తగ్గుతుంది.
ఆ! ఈజీగా తగ్గుతుంది.
సో మీకు మంచిగా వస్తుంది అది.
ఇది. టిష్యూ.
ఇవాళ అన్నీ బాగున్నాయండి, చాలా బాగున్నాయి. హ్యాండ్లూమ్ కోరాస్ వచ్చాయి, ప్యూర్ వచ్చింది.
ఆ!
సో మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు
ఇది రెండు వైపులా పట్టు బార్డర్ వచ్చింది. దాని మీద వీవింగ్, మధ్యలో అంతా కోరా టిష్యూ.
కదా. క్లాత్ కూడా ఎంత బాగుందో అసలు.
ఎంత సాఫ్ట్ ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది పల్లు అండ్ బ్లౌజ్.
పట్టు బ్లౌజా, కోరా బ్లౌజ్.
ఆహా! కా కోరా బ్లౌజ్.
అచ్చా, ఇది కోరా ఇచ్చారు, ఇక్కడ కోరా వచ్చిందండి.
ఆ! హ్మ్. హ్మ్.
కోరా మీద మనం చక్కగా వీవింగ్ చేశారు, మిడిల్లో టిష్యూ కోరా ఇచ్చారు.
మళ్ళీ ఇంత టిష్యూ ఉన్నప్పుడు పట్టు ఇస్తే డల్ అయిపోతదని కోరా ఇచ్చి.
ఓకే, డల్ అవుతుంది, కోరా అయితేనే కరెక్ట్గా సెట్ అవుతుంది.
హ్మ్. అవును. అవుతుంది. హ్మ్. హ్మ్.
ఇది ఎంతవరకు ఉండొచ్చు? కొన్ని కొన్ని సింగిలే ఉన్నాయి.
Fourteen thousand fifteen thousand six fifty twenty five percent off. ఇది ఇంకో కలర్ ఉంది కింద ఉన్నట్టుంది దీంట్లో.
నెక్స్ట్ మనకి పూనా సిల్క్, ఇది కూడా చాలా బాగుంది.
పూనా సిల్క్.
ఈ పూనా సిల్క్ కూడా మనం కట్టి డ్రై వాష్లకు వెళ్ళిన కొద్దీ అందంగా ఉండే చీర అండి. అసలు పాడవు ఇవి, నా దగ్గర కూడా వాడుతున్నాను కదా, పైగా హాయిగా ఉంటాయి ఈ చీరలు.
హుహు. అస్సలు. అసలు ఫ్యాబ్రిక్ ఎంత బావుంటాయో ఫ్యాబ్రిక్.
అసలు బెనారస్ సంబంధిత పట్టు ఏది పాడవదు, అసలు అంత స్టాండర్డ్ క్వాలిటీ ఉంటుందండి, చాలా బాగుంది.
హ్మ్. జనరేషనల్ సారీస్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ జనరేషన్‌కి ఇయ్యొచ్చు హ్యాపీగా.
అంతే. అలా చక్కగా మనం కాస్ట్లీ కొనేసుకున్నా ఒకవేళ ఇరవై ఐదు ముప్పైలు ఇప్పుడు ఎందుకు అనుకోకర్ల, వాళ్ళు దొరకచ్చు దొరకపోవచ్చు.
హ్మ్.
కొనుక్కుంటే మీకు ఇంట్రెస్ట్ని బట్టి అంటే నేను చెప్పేది.
హ్మ్. హ్మ్.
తర్వాత నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలు ఎదిగాక ఆ చీరలు చక్కగా పెట్టిలోంచి తీసివ్వచ్చు.
అంతే.
ఇది ప్యూర్ పూనా సిల్క్
ఇది కూడా బాగుంది. ఇది ప్యూర్ పూనా సిల్క్ వస్తుంది.
eighteen thousand four fifty.
Next వచ్చి మనకి ప్యూర్ బెనారసీ పట్టు, ముంగా టస్సర్ వచ్చిందా?
ముంగా టస్సర్
ఓకే ఓకే, ముంగా టస్సర్కి ఫ్లోరల్ వచ్చింది.
ఫ్లోరల్ వచ్చింది. ఇది రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది ఇట్లా.
మంచిగా వచ్చింది.
యాక్చువల్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎందుకు ఇస్తున్నామంటే అది కూడా చెప్తా. కలర్స్ మన వాకిన్స్లో కలర్స్ పోతాయి కదా, సింగిల్ కలర్ టూ కలర్స్ ఉన్నవన్నీ ఆఫర్ అంతే, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అట్లా అని.
అవును, మంచిగా ఇస్తుంది, బాగుంది. అలా సింగిల్ సింగిల్గా ఉన్నవన్నీ కూడా మంచి రేట్లో ఇస్తున్నట్టు.
ఆ, అట్లా అని
ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ అంటే తక్కువేం కాదండి. ఇది ప్రైస్ ట్యాగ్ మీద
seven thousand nine thousand two fifty అని. ఉమ్.
ఇది కూడా మనకు మంచి ప్రైస్కి వస్తుంది. ప్యూర్లు హర్ష దగ్గర ఎప్పుడైనా సింగిలే మిగిలితే తను ఉంచుకోదండి, ఒక్కొక్కసారి ఇస్తూ ఉంటుంది.
ఉమ్.
అలా వచ్చినప్పుడు మాత్రం నన్ను అడిగితే మంచి ఆఫరు.
ఉమ్.
ఆ ప్రైస్కి ఇప్పుడు ఈ కోరాలు ఉన్నాయి, ఇవే మనం మళ్ళీ తొమ్మిది వేలు ఎనిమిది వేల తొమ్మిది వందలు అలా పెట్టాలి.
ఉమ్.
ఇప్పుడైతే మనకి సెవెన్ చేంజ్లో వస్తాయి.
ఉమ్.
అంటే ఇంకా ఎక్కువ అమ్మేవాళ్ళు ఉన్నారనుకోండి. సో నేను ఈ అమ్మాయి ప్రైజ్ని బట్టి చెప్తున్నా.
ఉమ్.
సో మీకు కావాలనుకుంటే ఇలాంటి వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ పూనా సిల్క్స్లో మరొక వెరైటీ, కానీ పట్టు భలే ఉందమ్మా ఇది, చాలా బాగుంది.
పూనా సిల్క్. ఉమ్, ఇది అసలు చాలా బాగుంటుంది. దీనికి అసలు పేరు పెట్టక్కర్లేదు.
అవును,
ఇది బ్లౌజ్ రెండు వైపులు ఒకేలాగా ఉంటుంది. ప్యూర్స్ ఎప్పుడు ఇలాగే ఉంటాయి కదా.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది సెవెంటీన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటుంది.
అంతే, దీని మీద మనకి flat twenty five percent discount.
Twenty five percent off.
Next శారీస్కి టస్సర్లో షిబోరి వచ్చింది చూడు, ఎంత బాగా చేశారు అసలు కదా.
Tussar tussar different style. మళ్ళీ కాంతా వర్క్ వచ్చింది బార్డర్కి రెండు వైపులా, మధ్యలో బూటీస్ కూడా కాంతా వర్క్తో ఉన్నాయి.
బార్డర్ దగ్గర
పళ్ళు కాంతా వర్క్ పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
టస్సర్ క్వాలిటీ ఎంత బాగుందండి. టస్సర్ లవర్స్కి బాగా నచ్చే డిజైనర్ శారీ. దీని మీద కూడా మనకి flat twenty five percent discount.
Twenty five percent eleven thousand seven fifty price వచ్చి twenty five percent off.
Okay, next వచ్చి పూనా సిల్క్లో బ్లాక్ అండి. ఇంకా అసలు మామూలుగా లేదు, సెలబ్రిటీ కలర్. నచ్చితే అలా తీసేసుకో కదా, చాలా బాగుంది చీర, అద్భుతంగా.
డిజైన్ కూడా డిజైన్ కూడా అసలు బ్యూటిఫుల్ డిజైన్. నా దగ్గర
అంటే నెక్స్ట్ లెవెల్ క్వాలిటీ, మంచి క్వాలిటీ,
ఆ, అసలు ప్యూర్ క్వాలిటీ.
మంచి క్వాలిటీ. ఇది కూడా ఎయిటీన్ దాకా ఉంది.
Eighteen thousand six fifty, దానిపైన twenty five percent off.
దీని మీద మనకి flat twenty five percent discount.
Twenty five percent off.
Next ఇది ఖాదీ టస్సర్లోకి వస్తుంది, చాలా బాగుందండి. బార్డర్ ఖాదీ స్టైల్ ఇచ్చారు, మిడిల్ అంతా మంచి దేశీ టస్సర్, దాని మీద డిజిటల్ ప్రింట్.
Tussar, దేశీ టస్సర్ మొత్తం. ఆ, ఇది బ్లౌజ్.
ఇది ఇలా చూస్తే మీకు సింపుల్గా రెండు వేల చీరలా కనబడుతుంది, కానీ వన్స్ కడితే ఈ చీర రేట్ అవతల వాళ్ళకి అర్థమవుతుందండి.
అవును.
అలా ఉండే శారీ చాలా కంఫర్ట్గా ఉంటుంది. సింగిల్ పీస్ మాత్రమే ఇందులో మనం చూస్తున్నాము, డబల్ డబల్ ఒకటి రెండు తప్ప ఇంకెక్కువ లేవు. సో సింగిల్ మీకు మంచి ఆఫర్, నచ్చిన వారు వెంటనే తీసుకోవచ్చు.
మ్హూ, లేవు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే చాలా డిస్కౌంట్ అసలు.
అవును.
సిక్స్టీన్ థౌజండ్ ఇది, దానిపైన twenty five percent off.
తర్వాత టిష్యూ, టిష్యూలో మంచి
Tissue satin border. ఈ మ మొన్న ఒక లాస్ట్ టూ మంత్స్ నుంచి ఈ మోడల్ చాలా హిట్ మోడల్ అవుతుంది. ఈ డిజైన్లో మన దగ్గర చాలా కలర్ షేడ్స్ ఉండే. ఇప్పుడు రెండో మూడో ఉన్నాయి.
అంతే, ఇప్పుడు మంచి ప్రైస్ కాబట్టి తీసుకోవచ్చు.
అందుకే హ్మ్. అంతే.
ఇది ఏంటంటే బార్డర్ మనకి సాటిన్ ఇచ్చారు, మిడిల్ అంతా చక్కగా టిష్యూ ఉందండి.
హ్మ్. హ్మ్.
ఇది కూడా మంచి ప్రైస్లో వస్తుంది, పన్నెండు వేల తొమ్మిది వందల యాభై ఉంది.
Twelve thousand nine fifty.
దీని మీద మనకి flat twenty five percent discount, అంటే టెన్ బిలోలో వచ్చేస్తుంది.
Twenty five percent ఆ! అంతే ఈజీగా. చాలా బా మంచి లైట్ వెయిట్ సారీస్ ఇవి.
అవును, ఇందులో మరొక కలర్, ఇది కూడా బాగుంది.
ఆ! రన్నింగ్ బ్లౌజ్ వస్తది దీనికి.
చాలా అంటే ఈ ఈవినింగ్ పార్టీస్ ఆ టైం కట్టుకోవడానికి చాలా బాగుంటాయి
సంగీత్‌కి, కాక్టైల్ పార్టీస్‌కి వాటికి చాలా బావుంది.
అలా. అందులోకి నువ్వు కొత్తవే మంచి బడ్జెట్లో ఇస్తున్నావు కాబట్టి.
ఆ! ఆ!
నెక్స్ట్ ఇది కూడా మంచి పట్టు, మనకి పూనా సిల్క్
మన పూనా సిల్కే ఇది. ప్యూర్ పూనా సిల్కే.
ప్యూర్ తెలిసిపోతుంది, అది ఒక రకమైన షైనింగ్ తోటి చాలా అందంగా ఉందండి.
హుహు. ఆ! ఇది బ్లౌజ్.
మనకి సోనారు బుటీ రెండు వైపులా కూడా చక్కగా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ వచ్చి బుటీ, బార్డర్ డిఫరెంట్గా వచ్చింది.
అవును. హ్మ్.
ఇది సిక్స్టీన్ దాకా ఉండదు అంతే.
ఇది ఆ! అంతే సెవెంటీన్ థౌసండ్ చేంజ్ ఉంటది. Twenty five percent off.
Okay, next మనం ఒకటి చూసాం కదండి టిష్యూలో, ఇది ఒక వెరైటీ.
ఇందాక కోరా టిష్యూలో మనము ఆ! దాంట్లో కలర్. ఆ! టూ కలర్సే ఉండిపోయినాయి. సో హ్మ్.
ఇది కూడా బాగుంది, మంచి లైట్ ఆరెంజ్, ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ కలర్.
ఆ!
దీని మీద కూడా మనకి flat twenty five percent discount ఉంది.
Twenty five percent off.
ఇలా వస్తుంది చక్కగా ఫ్యాబ్రిక్.
చాలా బావుంటది.
చాలా బాగున్నాయి చీరలు అయితే, ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
హ్మ్.
నేను లాస్ట్ త్రీ టైమ్స్ కూడా నిజంగా త్యాగం చేశానండి, ఒట్టుగా చెప్తున్నా <laughs> నిజంగా.
<laughs>
ఎందుకంటే మీరు ఎంతో ఇష్టపడి అడుగుతారు, లేదు అని అనేప్పటికీ అది నాకు చాలా బాధగా అనిపిస్తుంది.
అవును.
కొంతమంది తిట్టుకుంటున్నారు కూడా, నిజం తిట్టుకుంటున్నారు, ఆవిడ పట్టుకుపోయారు అని చెప్పి తిట్టుకుంటున్నారు.
అవును. అదైతే ట్రూ. <laughs> అలా అని కాదు.
అందుకోసం అంటే ఇష్టం కొద్ది, అదే నా మీద ద్వేషం కాదు.
అసలు మీ
ఇప్పుడు మనకు అనుకున్నది దొరకబోయేటప్పుడు తిట్టుకుంటాం కదా, అట్లా
మీరు తీసుకెళ్ళకపోయినా ఆంటీ అంటే సోల్డ్ ఔట్ అని చెప్పి సోల్డ్ ఔట్ అని చెప్పడానికి వీడియో ఎందుకు పెట్టారు అని అడిగితే ఆ!
అంటే కోపం వచ్చేస్తుంది.
అలా కాదు.
కానీ ఇప్పుడు మనం ఒక్కటి మాత్రం మీరు గ్రహించాలండి, ఒక వీడియో ఐదు వేల మంది చూస్తే వంద మంది అడిగితే అమ్మాయి యాభై మందికి ఇవ్వగలదు, మళ్ళీ రావాలంటే టైం పడుతుంది.
హ్మ్. హ్మ్.
సో అందుచేత ఏంటంటే అలా ఆగ్రహించకండి.
హ్మ్.
నచ్చిన సాధ్యనంతో nagasree diaries నుంచి అందరం మంచి చీరలు కట్టుకునేలాగానే వస్తాయి.
హ్మ్.
నేను కూడా త్యాగం చేస్తున్నానండి, ఆఫర్లో ఉన్న త్యాగం చేస్తున్నా.
<chuckles> అవును.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
<laughs>
నెక్స్ట్ టస్సర్, తెలుస్తుంది
ప్యూర్ టస్సర్ దానిపైన ఇదంతా chicken Carey work. ఆహ్, థీమ్ బేస్డ్ వచ్చింది. ఇది పల్లు.
ఓకే, మంచి పేస్టల్ కలర్ కదా, చాలా బాగుంది.
అండ్ రన్నింగ్ బ్లౌజ్. ఆ! మంచి కలర్. చాలా మంచి కలర్.
ప్యూర్ దేశీ టస్సర్ అండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి ఎక్కువ ఫినిషింగ్ లేకుండా అలా రఫ్గా అలా ఇస్తారు కదా, ఆ type sari.
Twelve thousand four hundred అంతే. దాని మీద మళ్ళీ ట్వంటీ.
దీని మీద మనకి ఇంచుమించు టెన్ బిలోలోనే అది మంచి క్వాలిటీ వస్తుంది.
ఆ! ఇది. ఇది ఒక్కటి నాకెందుకో ఎక్కడో, ఎక్కడో చూసి చాలా ఎక్స్‌క్లూజివ్‌గా నచ్చి తెచ్చుకున్నాను.
నెక్స్ట్ టస్సర్లో మరొక వెరైటీ. నిజంగా కూడా కొన్ని చీరలు అయితే నేను ఎక్కడ చూడలేదు, అలా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఆ! ఇలాంటివి. ఇది ప్యూర్ దేశీ టస్సర్ మీద ఇదంతా వర్క్. నీ నీడిల్ వర్క్ అంటే చాలా ఇంట్రికేట్‌గా దగ్గర దగ్గరగా చేసే వర్క్.
అసలు టస్సర్ కూడా ఎంత బాగుంది, మంచి కలర్ అండి.
ఆ!
సులోచన గ్రీన్ అని కూడా అనలేము, మంచి గ్రీన్. శారీ ఎంత హ్యాండ్ వర్క్ స్టైల్ వచ్చింది.
హ్మ్.
బ్లౌజ్
హ్మ్. యాక్చువల్లీ ఇదేంటో మరి తెచ్చాను కానీ ఉండిపోయింది.
<laughs> కానీ అసలు నిజంగా ఉంది అని అంటే మరి ఎక్కడో కనెక్ట్ అవ్వలేదు అంతే తప్ప అద్భుతమైన చీర అండి, చాలా బాగుంది.
ఫిఫ్టీన్ థౌజండ్. ఆ! ఆ! అంతే. ఫిఫ్టీన్ థౌజండ్ ఇది.
పైగా ప్యూర్ దేశీ టస్సరు, హ్యాండ్ వర్క్, చాలా బాగుంది శారీ.
హ్మ్. హ్మ్. ఇది అస్సలు లేదు.
బలవంతం పెట్టట్లేదు, ఫైనల్ డెసిషన్ మీది.
అంతే. టిష్యూ పట్టు. ఇది డిజైనర్, డిజైనర్ సారీస్.
ఇది కూడా బాగుంది, డిజైనర్ శారీ, ఇదంతా వర్క్,
ఆ! ఇదంతా వర్క్. ఇదంతా మెషిన్ ఎంబ్రాయిడరీ. హ్యాండ్ వర్క్ కాదు, మెషిన్ ఎంబ్రాయిడరీ. సారీ మొత్తం ఇట్లా స్కాలప్డ్ ఉంటది. దీనికి పట్టు బ్లౌజ్ వస్తది.
పట్టు బ్లౌజ్.
With the booties.
ఇది పూర్తిగా డిజైనర్ శారీ అండి.
Banarasi designer saree.
అంటే మీరు మీ ప్రొఫెషన్ బట్టి కూడా కొంచెం ఇలాంటి డిజైనర్ శారీస్ కట్టుకునే అలవాటు ఉందంటే అలా తీసుకోవచ్చు.
హ్మ్.
ఇక హౌస్ వైఫ్స్ ఇలాంటి పిల్లలు అయితే మీకున్న అకేషన్ బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
హ్మ్. చాలా బావుంటది. చాలా ఎక్స్‌క్లూజివ్‌గా అంటే కామన్‌గా కాకుండా అలా thirteen thousand eight hundred tag price.
అవును,
దాని మీద మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్. ఇవన్నీ టిష్యూ పట్టూసే.
ఇది కూడా చాలా బాగుంది.
హ్మ్.
దీని హైలైట్ బార్డర్లో వర్క్ కదా, జిరాఫీస్ వచ్చి చాలా బాగున్నాయి.
హ్మ్. జిరాఫీస్. ఆ! ఇది బ్లౌజ్. పట్టు బ్లౌజ్ వచ్చింది. బూటీస్ వచ్చాయి మొత్తం.
ఇది మనకి ప్యూర్ చినియా పట్టిస్తారు కాబట్టి మీరు కంఫర్ట్గా ఫీల్ అవ్వచ్చు
ఆ! ప్యూర్ చీనియా పట్టు. హ్మ్. ఇది కూడా eleven eight thousand seven fifty అంతే.
అంతే. దాని మీద మళ్ళీ మాకు ట్వంటీ ఫైవ్ అంటే చాలా తగ్గుతుందండి, సెవెన్ చేంజ్లో వచ్చేస్తుంది.
ట్వంటీ ఫైవ్ percent ఆ! అంతే. టిష్యూ పట్టులో ఇంకొక మోడల్.
ఇది కూడా బాగుంది.
హ్మ్.
ఇది కట్ వర్క్ వచ్చింది, మంచి పార్సీ వర్క్ స్టైల్ ఇచ్చారు.
కట్ వర్క్ వచ్చింది. మొత్తం మెషిన్ ఎంబ్రాయిడరీ చేశారు. మళ్ళీ పట్టు బ్లౌజ్ వస్తది.
కానీ పట్టు, ఇది టిష్యూ పట్టు బాగుంది, మెత్తగా ఉంది క్లాత్.
ఆ! అంతే. సాఫ్ట్ ఉంటుంది మన చీనియా లాగానే సాఫ్ట్ ఉంటది.
అవును, ఆఫర్లో ఏదో కాకుండా ఈ అమ్మాయి ఏంటంటే ప్యూర్లే మంచి మంచి శారీసే ఒకటి రెండు అలా మిగిలిపోయినవి ఇస్తూ ఉంటుంది మంచి బడ్జెట్లో.
ఏ హ్మ్.
ఎప్పుడు మేము వీడియో పెట్టినా కూడా అసలు గంట కూడా పట్టదేమో, ఆల్మోస్ట్ గంటలో అయిపోతాయి.
అవును. అవును.
ఎందుకంటే ఇలాంటి డిజైనర్ శారీస్ ఆఫర్లో అనేవి కష్టం అండి, రావు.
హ్మ్.
మామూలుగా చిన్న చిన్న చీరలు అంటే ఏదో ఇస్తారు తప్ప ఇవి తక్కువ వస్తాయి. మన చాలా వరకు మనకు హర్ష దగ్గర ఏంటంటే తను తెచ్చేవి ఆ శారీసే కాబట్టి మనకి ఏమైనా సింగిల్ సింగిల్గా ఉన్నప్పుడు తను వీడియో పెట్టినప్పుడు మీకు నచ్చితే వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు.
ట్వెల్వ్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ దీని ప్రైస్ వచ్చి, దీని మీద మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్.
ఇది కూడా బాగుంది.
దీని బ్లౌజ్ వచ్చి ఇది పట్టు బ్లౌజ్ మంచిగా.
పట్టు బ్లౌజ్ వచ్చింది కదా, చాలా బాగుంది.
ఎక్స్క్లూజివ్ సారీస్, ఈవినింగ్ ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి సారీస్.
నెక్స్ట్ శారీ టస్సరేమో ఇది,
ఇది ప్యూర్ ప్యూర్ చినియా పట్టు, దాని మీద మషిన్ ఎంబ్రాయిడరీ
ప్యూర్ చినియా. అచ్చా అచ్చా, మనకి పేటెడ్ పాయింట్ వర్క్ లాగా రెండు వైపులా బార్డర్ వచ్చింది.
బాందిని. ఆ, ఉమ్.
చీర హ్యాండ్ బాందిని,
ఇదంతా హ్యాండ్ బాందిని. ఇది బ్లౌజ్ వేరే, ఆ, మొత్తం జకార్డ్ బ్లౌజ్ వచ్చింది.
ఓ బ్లౌజ్ మొత్తం వీవింగ్ తోటి ఇచ్చారు.
ఉమ్. చాలా కలర్స్ ఉండే దీంట్లో కూడా, ఒకటి మిగిలిపోయింది.
ఓ <laughs> ఇప్పుడు ప్రస్తుతం ఇది ఒకటే ఉంది, కానీ మంచి కలర్ కదా, బాగుందండి.
ప్రైస్ ఒకటే ఉంది, ట్వెల్వ్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ
అది శారీ చాలా బాగుంది. దాని మీద మీకు flat twenty five percent discount.
అంతే. ఇది ప్యూర్ దేశీ టస్సర్ మళ్ళీ.
ఇది దేశీ టస్సర్.
ఉమ్.
దేశీ దేశీ టస్సర్లో చాలా డిజైనర్ శారీస్ ఉన్నాయి. మీరు టస్సర్ లవర్స్ హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఇది కూడా అంతే, ఇది ప్రింట్ వచ్చిందండి, కాంతా వర్క్ అనుకుంటాం కాదు, ఇది ప్రింట్.
ఆహా కాదండి, అదంతా వర్క్, కింద ప్రింట్ వచ్చి ఇదంతా వర్క్ వచ్చింది.
ఇదంతా మాత్రం వర్క్ వర్క్. ఇది కూడా మీకు ఫోర్టీన్ థౌజండ్ చేంజ్ ఉంది.
Fourteen thousand change, twenty five percent off.
దీని మీద మళ్ళీ మీకు twenty five percent discount.
ఇది కూడా బాగుంది. ఇది టస్సర్, చాలా బాగుంది.
దేశీ టస్సర్ ఇది కూడా.
అంటే రెగ్యులర్ టస్సర్స్ కాదు అది.
ఆహా కాదు, రెగ్యులర్ నార్మల్ ప్రింటెడ్ టస్సర్స్ అలా కాకుండా మనది.
మనం మామూలుగా ఐదు వేల నుంచి చూస్తూ ఉంటాం కదా చెక్స్ అవి, ఆ మోడల్ కాకుండా పూర్తిగా డిజైనర్ శారీస్లా ఉంది.
ఆహా అది దీని ప్రైస్ వచ్చి ten thousand three fifty, twenty five percent off.
ఇది కూడా బాగుంది, ముంగా టస్సర్ కదా.
ఇది ముంగా టస్సర్
ఇది మళ్ళీ మనకి బార్డర్లో చాలా అందంగా మనకి చాలా థీమ్ లాగా ఇచ్చారండి, ఫిగర్ డిజైన్ కింద ఇచ్చారు.
థీమ్ లాగా వచ్చింది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
కూల్గా ఉంది, కానీ ఈ చీర ప్యూర్ హ్యాండ్లూమ్.
ప్యూర్ హ్యాండ్లూమ్. ఇవాళ అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్సే, అసలు ఏవి నైన్ థౌజండ్ టూ ఫిఫ్టీ అండి.
అవును, ఇది కూడా మంచి బడ్జెట్లో ఉందండి. నైన్ థౌజండ్ టూ ఫిఫ్టీ అంటే మీకు ఆల్మోస్ట్ పద్దెనిమిది వందలు, అంటే రెండు వేలు దాకా తగ్గుతుంది. ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు ఏడు వేలు చేంజ్లో వచ్చేస్తుంది.
అంతే.
మంచి చీర ఏడు వేల చేంజ్లో వస్తుంది.
ఇవాళ అసలు ఏవి అన్ని హ్యాండ్లూమ్స్ పెట్టాలనే పెట్టాం ఎక్స్క్లూజివ్గా.
అవును, ఇది కూడా బాగుంది.
ఇది ప్యూర్ హ్యా దేశీ టస్సర్, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ప్యూర్ దేశీ టస్సర్ డిజైన్ కూడా అది చాలా లేటెస్ట్ డిజైన్ అండి, చాలా చక్కటి డిజైన్. ఇది కూడా కలర్ బాగుంది.
ఇది కరెంట్ తీగల మీద పిట్టలు కూర్చున్న design.
ఇక్కడ ఉందా? <laughs> దీని మీద మళ్ళీ మనకి flat twenty five percent.
Twelve thousand five fifty, twenty five percent off.
Next desi టస్సర్లో ఇది ఒక model,
Hand painted, ఇదంతా హ్యాండ్ పెయింటింగ్.
హ్యాండ్ పెయింట్ వచ్చి మళ్ళీ ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చింది. ఆ ఎడ్జ్ contrast blouse వచ్చింది.
Contrast blouse,
కూల్ శారీ అండి, చాలా క్లాస్కి ఉంది.
desi tussar, pure handloom.
ఇది థర్టీన్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ ఉంది. దీని మీద కూడా మనకి ఇరవై ఆరు వందల పైనే తగ్గుతుంది అంతే.
మీకు తెలిసినాయి కదా రేట్స్ అయితే ఇంతే ఉన్నాయి దేశీ టస్సర్స్ బయట బయట రేట్సే, దానిపైన మనం ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ చేస్తున్నాం.
అవును,
ఇది కూడా టస్సర్ పైన వర్క్,
ఇది కూడా బాగుంది. ఇది సెల్ఫ్ వర్క్ ఉంది, హ్యాండ్ వర్క్ ఉంది, స్కాలప్ వచ్చింది.
ఇది స్కాలప్ వచ్చింది. దీనికి ప్లెయిన్ కాకుండా ఇట్లా సెల్ఫ్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
టస్సర్ లవర్స్కి మంచిగా మంచి ఆఫర్ అండి. ఇది చాలా తక్కువ ఉంది, బయట కూడా ఇంచుమించు ఇంకా ఎక్కువ అమ్ముతున్నారు.
ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఈ అమ్మాయి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చేంజ్లో ఇస్తుంది. దీని మీద మళ్ళీ మనకు పదహారు వందల పైన తగ్గుతుంది.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంతే. దాంట్లోనే ఇంకో కలర్, ఇంకో కలర్ ఉంది, బ్రౌన్ లైట్
ఇది కూడా అందులో శారీ, కలర్ చాలా బాగుంది. ఇది కూడా అంతే ప్రైస్ పడుతుంది. కలర్ కూడా చాలా బాగుంది. పైగా ఏంటంటే డిజైన్తో పాటు సెల్ఫ్ మళ్ళీ వర్క్ ఉందండి, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది.
వర్క్ ఉంది, చికెన్ కర్రీ వర్క్ లాగా వర్క్ వచ్చింది మొత్తం మళ్ళీ.
తర్వాత స్కాలప్ కూడా.
అవును, ఇది బ్లౌజ్,
మంచి డిజైనర్ శారీ మీకు ఏడు వేల చేంజ్లో వచ్చేస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్స్ అన్నీ. ఇది కూడా టస్సర్ వితౌట్ బార్డర్, మన స్లేట్ గ్రే కలర్లో అండ్ ఎడ్జ్ కాంట్రాస్ట్తో వచ్చింది
నెక్స్ట్ కూల్గా రెండు వైపులా ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చింది. బ్లౌజ్ బ్లాక్ వచ్చి హైలైట్ అయిపోయింది కదా.
బ్లౌజ్.
ఈ కలర్ వచ్చుంటే ఏమో ఎలా ఉండునో, బ్లాక్ వచ్చినప్పుడు చాలా బాగుంది. ఇది ఇంకా చాలా తక్కువ ధరలో ఉంది.
సెవెన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అంతే.
దీని మీద మళ్ళీ మనకు పద్నాలుగు వందల పైన తగ్గుతుంది.
ఫైవ్ థౌజండ్ చేంజ్లో వచ్చేస్తుంది మీకు సార్.
మరి మిస్ చేసుకుంటే ఇంక నేనేం చేయలేను.
ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్స్ ఇవాళ అన్నీ.
<laughs> బాగా వచ్చినట్టే, బాగా వచ్చాయండి. రేట్స్ బాగున్నాయి, చీరలు కూడా కొత్త శారీస్ మంచి బడ్జెట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మిగిలితే తను ప్రతి రెండు నెలలకు మూడు నెలలకు క్లియర్ చేసేస్తుంది, ఉంచుకోదు అమ్మాయి. సో అలా వచ్చినప్పుడు మంచి మంచి శారీస్ మిస్ చేసుకోకండి.
ఇది బ్లౌజ్ nine thousand six fifty.
ఇది కూడా బాగుంది, nine thousand six.
ఇది అంతే, మనకి ఏడు వేలు చేంజ్లో వచ్చింది.
అన్నీ అంతే సెవెన్ థౌజండ్. ఇది టస్సర్స్ ప టస్సర్ పైననే ముఖేష్ వర్క్ లాగా వచ్చి
అలా వచ్చి ప్లస్ మళ్ళీ యాంటిక్ బార్డర్,
యాంటిక్ జరీతోని బార్డర్ వచ్చింది.
చాలా మంచి pastel shade, class లుక్లో ఉందండి.
light green colour.
మనం ఏదైనా చిన్న చిన్న ఈవెంట్స్ కట్టుకోవడానికి బాగుంటుంది. ఇది ఫోర్టీన్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ దాకా ఉంది, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్.
ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్
దీని మీద మళ్ళీ మీకు flat twenty five percent discount, light weight.
light weight. హ్మ్. దాంట్లోనే ఇంకో కలర్.
ఇది వర్క్ కూడా దీంట్లో ఉందండి, ఇదంతా ముఖేష్ వర్క్ లాగా వర్క్ వచ్చింది.
ఆ! అవును. హ్మ్.
ఒక బార్డర్ కూడా రెండు కలర్స్ ఉన్నాయి ఇందులో. మీకు ఏదైనా నచ్చేస్తే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మరి లేట్ చేసుకుంటే అయిపోతాయి మరి, ఎందుకంటే తన దగ్గర ఎప్పుడు ఇలా ప్యూర్ పెట్టినా ఒక గంట మించి ఉండవండి.
ఫోర్టీన్ థౌసండ్
సో మరి వెంటనే మాత్రం తీసుకోండి.
అస్సలు.
అలాగే ఇక్కడ స్టిచ్చింగ్ కూడా ఉంటుంది కాబట్టి మీకు ఏదైనా నచ్చితే మీరు ఇక్కడ అన్ని పీకో ఫాల్, ఒకవేళ బిజీ మీరు చాలా వర్క్, నేను చాలా వరకు కూడా ఎదుటి వాళ్ళది ఎలా ఇబ్బంది ఉంటుందో అర్థం చేసుకుని దాని ప్రకారంగా ఇలా ఉన్నప్పుడు నేను హైలైట్ చేస్తూ ఉంటాను. మీకు ఏంటంటే ఇక్కడే స్టిచ్చింగ్ అన్నీ అయిపోతాయి, చీర తెప్పించేసుకుంటే డైరెక్ట్ మీరు మీ వర్క్కి మీరు వెళ్ళిపోవచ్చు.
అంతే. అంతే.
నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి, వీడియో స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ ముంగా టస్సర్.
ముంగా టస్సర్.
ముంగా టస్సర్లో మనకు మంచి డిజైన్. ఇంతకుముందు ఒక కలర్ చూపించాం కదా, ఇది రెండో కలర్
హ్మ్. హ్మ్. దీనికి రన్నింగ్ బ్లౌజ్ వస్తది ఇట్లా.
రన్నింగ్లో చాలా బాగుందండి. కట్టి కట్టి మనకు విసుగెత్తాలి.
Nine thousand two fifty.
ఇది కూడా సెవెన్ చేంజ్లో వస్తుంది.
హ్మ్. అంతే. ఇందాక టస్సర్‌లో కలర్ చూసాం కదా! దాంట్లోనే ఇంకో కలర్.
ఇది ఒకటి, ఇది కూడా బాగుందండి. మంచి బ్లాక్ అని పూర్తిగా చెప్పలేము కానీ slate Colour,
slate grey. ఆ! ఇది.
స్లేట్ కలర్లో వచ్చింది. చాలా
బ్లౌజ్ చాలా లైట్ వెయిట్, హండ్రెడ్ గ్రామ్స్ కూడా లేదు అసలు శారీ.
హాయిగా ప్లస్ మంచి బడ్జెట్లో వస్తుంది.
ఆ!
ఇది కూడా ముంగా టస్సర్లో మన ఫ్లోరల్ తోటి అండి, నెక్స్ట్ లెవెల్ ఇంక ఈ చీర కదా, రిచ్ లుక్లో మంచిగా ఉంది.
ముంగా టస్సర్. ఇది బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. అసలు చాలా.
పూర్తి బ్లాక్ అని కూడా చెప్పలేము, అలా ఉంది.
ఆహా!
చాలా బాగుంది ఈ sari.
Nine thousand two fifty అంతే.
నైన్ థౌజండ్ టూ ఫిఫ్టీ, దాని మీద flat twenty five percent మీకు దగ్గర దగ్గరగా టూ థౌజండ్ లోపల తగ్గిపోతుంది, సెవెన్ చేంజ్లో వచ్చేస్తుంది.
twenty five percent అంతే. హ్మ్. దేశీ టస్సర్.
దేశీ టస్సర్ కదా, క్లాత్ కూడా ఎంత బాగుంది.
ఆ!
దేశీ టస్సర్ కూడా మనం కట్టేసిన తర్వాత డ్రై వాష్కి వెళ్ళి వచ్చాక ఇంకా బాగుంటుంది.
టస్సర్ ఫెస్టివల్ అని చెప్పుకోవచ్చు ఈరోజు అయితే.
అవును, దేశీ టస్సర్ అండి. ఇది కూడా మనకి
Ten thousand three fifty.
దీని మీద మళ్ళీ మనకి ఇంచుమించు రెండు వేల అంతే కదా తగ్గుతుంది బ్రహ్మాండంగా.
ఇది బ్లౌజ్. ఐదు వందలు తగ్గుతుంది. ఎయిట్ థౌజండ్ చేంజ్కి వచ్చేస్తుంది. ఆ! దీంట్లో ఇంతకుముందు ఒక కలర్ చూసాం కదా!
అవును,
ఇంకొక కలర్ ఇది.
ఇది ఖాదీ టస్సర్, ప్యూర్ ఖాదీ టస్సర్ వస్తుంది.
ఆ! ప్యూర్ హ్యాండ్లూమ్.
బార్డర్ ఖాదీ వచ్చి మిడిల్లో మనకి దేశీ టస్సర్ మళ్ళీ ఇది, దీని మీద డిజిటల్ ప్రింట్.
ఇక్కడ తెలిసిపోతుంది మనకి. ఇది థర్డ్ ఫిఫ్టీన్ థౌజండ్ చేంజ్ ఉంది.
అవును, తగ్గుతుంది.
దానిపైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్.
నెక్స్ట్ టస్సర్లో యాంటిక్ బార్డర్ తోటి ఒకప్పుడు బాగా వచ్చిన శారీస్, ఇప్పుడు కాదు నేను చెప్పేది, మేము ఆ పిల్ల వయసులో ఉన్నప్పుడు బాగా కట్టాము ఇవి.
చాలా సేల్ చేశాను నేను కూడా.
దీనికి యాంటిక్ బుటీ వచ్చింది, ప్లస్ మళ్ళీ digital print, colour combination కూడా చాలా కూల్గా చాలా బాగుందండి.
and కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది కూడా టెన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ.
మంచి బెస్ట్ ప్రైస్.
ఆ!
దీని మీద మళ్ళీ మనకి టూ ఫైవ్ దాకా తగ్గుతుంది.
Twenty five percent.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఇది మనకు టస్సరే,
ఇది టస్సర్. టస్సర్ పైన జరీ వీవింగ్.
టస్సర్ పైన ఈ వీవింగ్.
హ్మ్.
ఒకప్పుడు టస్సర్లు ఇవే.
అవును. అవును. దీనికి బ్లౌజ్ కూడా ఎంత ఎక్స్‌క్లూజివ్.
ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా మీకు సెవెన్ చేంజ్లో వస్తుంది.
అవును.
అసలు నన్ను అడిగితే టస్సర్లో వదులుకోవటం అంటే ఇంక నేనేం చేయలేను.
టెన్ థౌసండ్ సిక్స్
ఇంకా చాలా అంటే ఇంత డిజైనర్ శారీస్ బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి.
దానికో సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటది కదా! ఇందాక చూసిన దాంట్లో ఇదొక కలర్ combination.
దాంట్లో ఇది ఇంకా బాగుంది కదా, black వచ్చి మనకు చీరంతా వర్క్ చాలా బాగుంది.
ఆ! Black slate grey black blouse వస్తది.
ఇది కూడా మీకు మంచి ప్రైస్లో వస్తుంది.
హ్మ్. నైన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ రేంజ్‌లో ఉంది tag price.
అవును, ఇది నెక్స్ట్ Colour.
And last saree.
ఇది కూడా ఫస్ట్ మనం ఒక కలర్ చూసాం కదండి ఇది. సో అందులో మరొక ఇది ప్యూర్ చినియా వస్తుంది, పేటెడ్ పాయింట్ వర్క్ వచ్చింది. ఆ తర్వాత చీరంతా వీవింగ్ వచ్చి హ్యాండ్ బాందిని వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇది కూడా ప్యూర్ వెరైటీ
జకార్డ్ బ్లౌజ్ వచ్చింది. టెన్ థౌసండ్ చేంజ్‌లో ఉంది. Twenty five percent off.
అంతే. So మీకు చక్క మంచి ప్రైజ్లోనండి శారీస్ అన్నీ కూడా తను ఇస్తున్నది బెస్ట్ ప్రైస్. నన్ను అడిగితే అసలు టస్సర్ కానీ కోరాలు కానీ చాలా తక్కువ, సెవెన్ థౌజండ్కి అసలు మన చిన్న ఫ్యాన్సీ శారీస్ కానీ ప్యూర్లు రావట్లా. సో ప్యూర్లు అన్నీ కూడా చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే వెంటనే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదు అని అనుకుంటే స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు. కాకపోతే ఈ చీరలు ఈ వీడియోలో కావాలి అని అనుకుంటే మాత్రం ఫోన్ చేసి రండి, నిన్ను తిడతారు నన్ను తిడతారు.
అవును. అంతే. ఆ! <laughs> అవును.
సో అందుకోసం, ఎందుకంటే తను ఇచ్చింది కొన్న ఆల్రెడీ ఇవి కొన్న వారికి తెలిసిపోతుంది ఎంత తగ్గింది అనేది, మంచిగా వచ్చిందని అర్థమైపోతుంది.
అవును. అవును. అవును.
ఈ వీటి కోసం మళ్ళీ ఇంత దూరం వచ్చి మీరు శ్రమ పడద్దు.
అవును.
మీరు అడగండి, ఉన్నాయంటే రండి, లేదు అలా కాదు మాకు ఇంకా వేరే వేరే చూస్తాము అని అనుకుంటే అన్ని రకాల పట్టులు ఉన్నాయండి.
హ్మ్. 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 హ్మ్.
చందేరి నుంచి మొదలు పెడితే జరీకోట, కంచిపట్టు, నారాయణపేట్, గద్వాల్, ఆ తర్వాత మనం చూపించిన ప్యూర్ చినియా పట్టు, తర్వాత జార్జెట్స్ ఒకటని కాదు బెనారస్కి సంబంధించిన ఆల్ వెరైటీస్ తన దగ్గర దొరుకుతాయి.
వెంకటగిరి. వెంకటగిరి.
ఫోన్ చేసి ఏ వెరైటీ కావాలో అడిగి దాని ప్రకారం రండి అంతే. సో ఈ శారీస్ మీద flat twenty five clearance sale, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మళ్ళీ మూడు నెలల తర్వాతే అయిపోతే చెప్పలేము, ఉంటేనే.
హ్మ్. అవును. అంతే. <laughs> అంతే. అంతే.
సో మంచి శారీస్ అండి, బాగా వచ్చాయి. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you so much.